దేశంలో ఇప్పుడు మూడు రకాల కూల్చివేతలు జరుగుతున్నాయి. నేరం చేశారని ప్రభుత్వం భావిస్తున్న వారి ఇళ్లను, వాకిళ్లను రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కూల్చివేస్తున్నాయి. ఇది ముఖ్యంగా బీహార్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతుంది. ఇక రెండో రకం జలవనరుల లోపల నిబంధనలకు విరుద్ధంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన భవన నిర్మాణాలను తెలంగాణ ప్రభుత్వం కూల్చివేస్తున్నది. ఇక మూడోది ప్రకృతి నియమాలకు విరుద్ధంగా ఏర్పడిన జనవాసాలను ప్రకృతే కూల్చివేస్తున్నది. ఇది కేరళలో వయనాడులో జరిగింది. ఈ మూడు కూల్చివేతలను ఆపటానికో, కూల్చివేయమని చెప్పటానికో, కూల్చివేతలు కొనసాగించాలని ఆదేశించటానికో కోర్టులో జోక్యం చేసుకోవాల్సి వస్తున్నది. బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముస్లింలకు సంబంధించిన ఆస్తులను కూల్చివేయటానికి ప్రభుత్వం అతి చొరవ ప్రదర్శించడాన్ని సుప్రీంకోర్టు గుర్తించింది. ఒక వ్యక్తి ఒక కేసులో నిందితుడు కాబట్టి అతని ఆస్తులను కూల్చివేయటానికి ఏ చట్టం అంగీకరించదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ వ్యక్తి కుటుంబం గురించి ఆలోచించాలని కూడా సూచించింది. అనుమతి లేకుండా కట్టిన భవనాలను కూల్చివేయటానికి కూడా దేశవ్యాప్తంగా ఒకే రకం నిబంధనలు ఉండాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఆందోళనకారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేయడానికి బుల్డోజర్లను కొన్ని ప్రభుత్వాలు సంకేతంగా ఉపయోగించుకుంటున్నాయి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హర్యానా, ఢిల్లీలలో భవనాలను కూల్చివేత వెనుక రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయని ప్రజలు భావిస్తున్నారు. ఇందులో మత రాజకీయాలు కూడా ఉన్నాయన్న విషయాన్ని కూడా మరిచిపోరాదు. ఇది ఎలా ఉంటే తెలంగాణలో కూల్చివేతల పరిస్థితి మరో విధంగా ఉంది. రోజు రోజుకి కుంచుకుపోతున్న హైదరాబాద్ నీటి సిటీని కాపాడటం, అడ్డదారులు ఆక్రమించిన ప్రభుత్వ స్థలాలను పునరుద్ధరించడం, ఆక్రమణలకు గురైన చెరువులు, కుంటలు, నీటి వనరుల ప్రాంతాలను పునరుద్ధరించడం, అక్రమ కట్టడాలను కూల్చడం, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉన్న కట్టడాలు, బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను కూల్చడం, వరద నీటి నిర్వహణ, అనుకోని విపత్తుల నుండి నగరాన్ని కాపాడడం, ట్రాఫిక్ నిర్వహణతో పాటు స్థానిక సంస్థలతో సమన్వయం చేస్తూ నగర సంబంధిత విషయాల విషయాలలో పాలనా సంస్కరణలు పర్యవేక్షించడం, ఇలా ఎంతో విశాల పరిధితో హైడ్రాను ఏర్పాటు చేశారు. జీవో తొంభై తొమ్మిది ప్రకారం హైడ్రాకు ఉన్న అధికారాల పరిధి ఇప్పటికే ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. రాజకీయ నాయకులను చూసి చూసి నగర ప్రజలు అలసిపోయారు. రేవంత్ సర్కార్ డ్రా హైడ్రా పేరిట ఏర్పాటు చేసిన సంస్థ కూడా అలాంటిదే అవుతుందా, చివరకు వరకు నిలబడుతుందా, రాజకీయ ఒత్తిళ్లకు తగ్గుతుందా లేదా అన్నది చూడాలి. ఇప్పటికైతే కూల్చివేతల్లో దూకుడుగానే ముందుకు వెళుతోంది. గతంలో టీఆర్ఎస్ పాలనలో ఎస్ ఎన్ కన్వెన్షన్ కూల్చుతామని హడావుడి చేసి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు హైడ్రా మాత్రం కూల్చివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకుంది. నగరంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి ఐదు వేలకు పైగా ఉన్న గొలుసుకట్టు చెరువులను పునరుద్ధరించలేకపోయినా కనీసం ముప్పై సంవత్సరాల క్రితం పరిస్థితులు తీసుకురాగలిగినా ప్రజలు స్వాగతిస్తారు. ప్రభుత్వం తమ నాయకుల ఆక్రమణ కట్టణ కట్టడాల విషయంలో ఎలా ముందుకు వెళుతుందో అని సర్వత్రా ఆసక్తి ఉంది. ఆచరణ సాధ్యమైన నియమాలు, తారతమ్య భేదాలు లేని చట్టాలు, ప్రజాస్వామ్యబద్ధ విధానాలు, గౌరవప్రదమైన అమలు తీరులో ముందుకు వెళ్లాలని ఆలోచనాపరులు కోరుతున్నారు. ఇదిలా ఉంటే కేరళలోని వయనాడులో జరిగిన విలయం వందలాది మంది మరణించడం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన జల విలయం కూడా ప్రకృతి ప్రకోపంగానే చూడాలి. మనుషులు కొన్నింటిని కూల్చివేస్తుంటే ప్రకృతి మరికొన్నింటిని కూల్చివేస్తున్నది. విజయవాడలో జరిగిన జల విలయం మొత్తం దేశం ఉలిక్కిపడేలా చేసింది. ఇప్పుడు విజయవాడ మినీ భారతదేశంలా తయారైంది. ఇప్పుడు ఈ నగరంలో ఉత్తరాంధ్ర చెందిన ప్రజలు ఉన్నారు, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు, తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇక ఉత్తరాది రాష్ట్రాలు అంటే సరే సరే. వీళ్ళు పెళ్ళిళ్ళు, పేరంటాల మేళం కోసం ఏకంగా రాజస్థాన్ బ్యాండ్ బృందం ఒకటి మంగళగిరిలో నివాసం ఏర్పాటు చేసుకుంది. గడిచిన పదేళ్లలో అయితే బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశా కూలీలు, పశ్చిమ బెంగాల్ జరీనేత పనివాళ్లు, రాజస్థాన్ మార్బుల్ పనివాళ్లు నగరంలో ఏడాది పొడుగునా కనిపిస్తున్నారు. వారందరి జీవితాలను బుడమేరు జలాలు విషాదంలో ముంచేశాయి. దీనికి చంద్రబాబు ప్రభుత్వం అలసత్వం తోడైంది. కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజీ వద్ద తూర్పు పశ్చిమ డెల్టా కాల్వలు ఒకటి గుంటూరు వైపు, మరొకటి బెజవాడ వైపు వెళ్తాయి. దాంతో ఒక్క బెజవాడ నగరంలో నుంచే ప్రధానమైన బందరు కాలువ, రైవిస్ కాలువ, ఏలూరు కాలువలు వెళతాయి. నాలుగవది నగరానికి ఉత్తరం వైపున తూర్పు నుంచి పడమరకు ప్రవహించే బుడమేరు. నగరంలో కాలువలతో పాటు కొండలు కూడా ఎక్కువే కావటంతో ఇక్కడికి జరిగే బతుకుదెరువు వలసలకు ఈ రెండు నైసర్గిక అంశాలు ప్రధాన కారణాలు. బతకడానికి బెజవాడ కనుక వెళితే కాలువ ఒడ్డున లేదా కొండ మీద ఎక్కడో ఒక చోట నివసించాల్సిందే, తప్పదు. అది మాత్రమే తేలిక. ఒకప్పుడు బుడమేరుకు వరద వస్తే కొల్లూరు కొల్లేరు సరస్సు పొంగి గుడివాడ వద్ద నందివాడ మండలంలో వరద వచ్చేది. కానీ ఇప్పుడు ప్రభుత్వ నిర్వహణ వైఫల్యం కారణంగా విజయవాడ నగరం మునిగింది అంటున్నారు అనుభవజ్ఞులు. రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని వర్గాల మీద కక్షగట్టి ప్రజల ఇళ్లు కూల్చినా, చెరువుల ఎఫ్టీఎల్లో భవనాలు కూల్చినా, ప్రభుత్వ అలసత్వం వల్ల ఇళ్లు మునిగినా, కొండ చర్యలు విరిగిపడినా నష్టపోయేది మాత్రం ప్రజలు. ప్రాణాలు పోయేది కూడా ప్రజలదే.